హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని నా కోరిక. జీవితంలో సంతోషంగా ఉన్నప్పుడు అది మనం ఎక్స్ప్రెస్ చేయాలని ట్రై చేస్తాం. మీరు కూడా అంతే కదూ? ఇప్పుడు మనకి ఫస్ట్ గుర్తొచ్చేది సెల్ఫీ దిగడం. మనం స్మైల్ చేస్తూ ఫోటో దిగేటప్పుడు మనకు తెలియకుండానే మన రెండు వేళ్ళు పైకొచ్చి జీవితంలో సంతోషంగా ఉన్నామని పోజ్ పెడుతూ తీసుకుంటాము. అలా ఫోటో తీయడం చాలా డేంజరస్. అదేదో నేను ఇప్పుడు మీకు వివరంగా వివరిస్తాను. ఏంటి ఫోటోలు దిగడం, వీడియోలు తీయడం కూడా తప్పేనా అని అనుకుంటున్నారా? అలా కాదండి, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మనం నార్మల్గా ఫోటో తీయి వీడియో తీసుకుంటే తప్పులేదు, కానీ వి షేప్లో మన ఫింగర్స్ పెట్టి ఫోటో తీయడమే చాలా డేంజర్. అదేదో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. మీరు ఇది తప్పు చేయకూడదని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. చూడండి, ఇలా ఏళ్ళు పైకి పెట్టి సంతోషంగా ఉన్నప్పుడు మనం ఫోజ్ పెడతాం, సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాం. అప్పుడు మన జీవితాలే మారిపోతాయి. మార్కెట్లో వచ్చిన కొత్త టెక్నాలజీ ద్వారా వాళ్ళు మన చేతి వేలు ముద్రలు తీసుకుంటున్నారు. ఆ ముద్రలతో రకరకాలుగా ఉపయోగించి మనకి నష్టం కలిగిస్తారు. తస్మాత్ జాగ్రత్త. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి.